సాధారణంగా Khumbamela అంటే కోట్లాది మంది భక్తులు వస్తారు. ఎటు చూసినా ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటారు. ఆ జనాల గుంపులో మనతో ఉన్నవారు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ ఆశ్చర్యకరంగా ఇరవై ఏడేళ్ల క్రితం తప్పిపోయిన వ్యక్తిని అతని కుటుంబం గుర్తించింది. వెంటనే అతని భార్యకు ఫోటో పంపించగా తన భర్తే అని తేల్చింది. దీంతో పరుగు పరుగున ఆ Khumbamelaకు రాగా అతడు మాత్రం వారిని గుర్తుపట్టలేదు. తను ఒక సాధువునంటూ చెప్పడం గమనార్హం. కానీ తన భర్తకు ఉన్న అన్ని పోలికలు అతడికి ఉన్నాయని అతడే తన భర్త అంటూ ఆ మహిళ వాదిస్తుంది. దీంతో చివరికి పోలీసులకు మొరపెట్టుకుంది. చివరికి డీఎన్ఏ టెస్టు చేయించాలని డిమాండ్ చేస్తుంది. Uttarpadesh లోని ప్రయాగరాజ్లో మహా Khumbamelaకు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్నారు. ఈ క్రమంలోనే జార్ఖండ్కు చెందిన ఓ కుటుంబం కూడా పుణ్యస్నానాల కోసం అక్కడికి చేరుకుంది. ఈ క్రమంలోనే Khumbamelaలో కనిపించిన ఓ Aghora వారిని ఆకర్షించాడు. అతడు తమ కుటుంబ సభ్యుల్లాగే కనిపించాడు. గంగాసాగర్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తప్పిపోయాడు. అప్పటి నుంచి అతని భార్య ధన్వాదేవి కుటుంబ సభ్యులు కొన్ని ఏళ్లపాటు ఎంత వెతికినా ఎక్కడ వెతికినా కనిపించలేదు. దీంతో అతడు వస్తాడని ఆశ వదులుకున్నారు. గంగాసాగర్, ధన్వాదేవి దంపతులకు ఇద్దరు కుమారులు కమలేష్, విమలేష్ ఉన్నారు. తాజాగా మహా Khumbamelaకు వారి కుటుంబం వెళ్ళగా గంగాసాగర్ పోలికలతో ఉన్న ఓ Aghora వారి కంటపడ్డాడు. దీంతో అతని ఫోటో తీసి వెంటనే ధన్వాదేవికి పంపించగా అతడే ఆమె కూడా గుర్తించింది. దీంతో తన కుటుంబంతో కలిసి ప్రయాగరాజ్ వెళ్ళింది. నుదుటిపై మచ్చ, ఎత్తుపళ్ళు, మోకాలపై ఉన్న దెబ్బలు చూసి ఆ Aghora తన భర్త గంగాసాగరే అని ధన్వాదేవి నిర్ధారించుకుంది. దీంతో ఇరవై ఏడేళ్ల క్రితం తప్పిపోయిన తన భర్త దొరికాడని ఎంతో సంతోషించింది. ఈ క్రమంలోనే తమతో పాటు ఇంటికి రావాలని గంగాసాగర్ను కోరగా అతడు నిరాకరించాడు. వారిని చూసి విచిత్రంగా ప్రవర్తించిన Aghora తాను వారణాసికి చెందిన అఘోరానని, తన పేరు బాబా రాజ్ కుమార్ అని చెప్పడంతో వారంతా షాక్ అయ్యారు. మీరు ఎవరు, మీతో నాకు ఎటువంటి సంబంధం లేదని గంగాసాగర్ చెప్పడంతో వారికి గుండెల్లో రాయి వేసినంత పనైంది. చివరికి వారంతా పోలీసులను ఆశ్రయించి విషయం మొత్తం చెప్పారు. తాము Khumbamela ముగిసే వరకు ఇక్కడే ఉంటామని, అవసరమైతే తన భర్తకు డీఎన్ఏ టెస్టులు చేయించాలని ధన్వాదేవి కోరారు.